హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. లెగ్ పీసెస్తో kg చికెన్తో నేను చికెన్ బిర్యానీ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ అస్సలు రాని వాళ్ళు కానీ ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే చాలా అందరూ మెచ్చుకుంటారు. ఒక్కసారి చేస్తే ఇలానే చేయాలి అని అనుకుంటారు. అంత ఈజీ ప్రాసెస్లో చేశాను. ఒకసారి వీడియోకి వెళ్ళిపోదామండి. నేను ముందుగా ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. అంటే కేజీన్నర తీసుకున్నాను. ఇక్కడ kg లెగ్ పీసెస్కి కేజీన్నర బియ్యం తీసుకున్నాను. చూడండి, మీ ముందే నేను కొలుస్తున్నాను. kgకి 3 డబ్బాలు అయ్యాయి. తర్వాత డబ్బన్నర పోసాను అనమాట. మొత్తం 4 డబ్బన్నర ఈ గిన్నె నిండా అయ్యాయండి. ఇప్పుడు నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసి నేను నీళ్ళు పోసి ఒక గంట సేపు నానబెట్టుకుంటున్నాను. ఈ పక్కన పెట్టానండి. తర్వాత నేను చికెన్ని లెగ్ పీసెస్ని మొత్తం ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం ఈ దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, మళ్ళీ లవంగాలు, మిరియాలు, 3 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, మిరియాలు అర స్పూను వేసి ఇలా లవంగాలు 2 ఇలా దోరగా వేయించుకొని వేసుకున్నానండి. ఇలా మరీ బరక కాకుండా కొంచెం మెత్తగా పట్టుకోవాలి, దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నట్టుగా వేయించుకుంటే అప్పుడు మంచి స్మెల్ ఉంటుంది. ఇది ఒక గిన్నెలో తీసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి, లేకపోతే స్మెల్ పోతుందన్నమాట. ఇది పక్కన పెట్టుకున్న తర్వాతకి చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి నేనైతే ఇక్కడ 3 స్పూన్లు నెయ్యి వేసాను. ఆయిల్ కూడా వేసానండి. జీలకర్ర 1 స్పూన్ వేసాను. 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, పొడుగ్గా సన్నగా. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. కలర్ చేంజ్ అయితేనే బాగుంటుందండి. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి ఒక 4 తీసుకుని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేయించుకోవాలి, కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు నేను ఫ్రెష్ అల్లం వేసాను. ఇప్పటికిప్పుడు నూనె అల్లం వేసాను. 3 స్పూన్లు అల్లం అయితే వేసాను అనమాట. బిర్యానీ కాబట్టి 3 స్పూన్లు అల్లం వేయాలి. ఈ అల్లం వేయంగానే అడుగంటుకుంటుంది కదండి, అడుగంటుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, ఇది కూడా పచ్చివాసన పోయి వేయించుకున్న తర్వాతకి ఇప్పుడు ముందుగా లెగ్ పీస్ని శుభ్రం కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకొని మొత్తాన్ని వేసుకొని కొన్ని చికెన్ పీసెస్ కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వచ్చాము. చక్కగా ముద్దలో చిన్న చిన్న ముక్కలు అయ్యేసరికి చాలా బాగుందండి. ఇలా ఒక్కసారి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి బిర్యానీ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ముద్దకు ఒక ముక్క తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. అంటే దాన్ని ఇట్లా నోటితో గొరికే పని లేకుండా ముద్దతో పెట్టుకుంటే సరిపోతుంది. బాగుందనమాట, నాకు నచ్చింది. ఇలా చూడండి మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాతకి కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. చక్కగా మగ్గుతాయి, ఆకుకూర కదండి, చక్కగా మగ్గిపోతాయి. ఇలా చూడండి, ఇలా మగ్గిపోయే తర్వాత ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. 3 స్పూన్లు కారం వేసాను నేను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, మసాలా కూడా బాగానే వేసాం కాబట్టి 3 స్పూన్లు సరిపోతుంది. 3 స్పూన్లు కారము, అర స్పూన్ పసుపు, మనకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. తర్వాత ఇప్పుడు కమ్మటి పెరుగు అయితే వేసుకోవాలి. కమ్మటి పెరుగు వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. పుల్లటి పెరుగు వేసుకోబాకండి. కమ్మటి పెరుగు వేసుకొని మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టి ఇది కూడా ఒక నిమిషం పాటు 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఉడకనివ్వాలి. తర్వాత ముందుగా మనం మసాలా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత దీన్ని కూడా మొత్తం కలిపేసి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. చక్కగా ఇది నీరు చక్కగా ఊరుతూ ఉండే నీరు వస్తూ ఉంటే చూడండి నీరు వచ్చాయి కదా. నేనైతే ఏ గిన్నెతో అయితే నేను బియ్యం తీసుకున్నా అదే గిన్నెతో పోసాను. కరెక్ట్ కొలత, పర్ఫెక్ట్ కొలత అండి. అసలైతే గిన్నె kg గిన్నెకి గిన్నెన్నర నీళ్ళు పోయాలి కదండి యాక్చువల్గా, మీకు తెలుసు కదా అందరికీ. అయితే ఇక్కడ నీళ్ళు చికెన్ నీళ్ళు ఉన్నాయి కాబట్టి సరిపోతాయని గిన్నెతో గిన్నెడు పోసాను. బియ్యం నానింది కాబట్టి సరిపోతున్నాయి. ఇలా పోసిన తర్వాత ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోయిందా సరిపోదని చూసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బియ్యం కూడా వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలండి. బియ్యం అయితే బాగా నాని ఉన్నాయి కాబట్టి మనం ఏకాదాటికి తిప్పితే మాత్రానికి ఆ బియ్యం అనేది ఇరిగిపోతాయి. అందుకే చిన్నగా చాలా జాగ్రత్తగా మనం తిప్పితే ఇలా కలిపితే మాత్రానికి అస్సలు బియ్యం అనేది ఇరగవు, చాలా బాగుంటుంది అన్నమాట. పొడి పొడిగా చక్కగా ఉడికి చాలా బాగుంటుంది. జాగ్రత్తగా మనం తిప్పాలి. ఇలా మొత్తం తిప్పుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇది బాగా హై ఫ్లేమ్లో వద్దండి, మరీ లో ఫ్లేమ్లో వద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. చూడండి చక్కగా ఉడికింది. ఇప్పుడు ఉమ్మగిల్లాలన్నమాట. మనం చపాతీ ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ని పెట్టి తర్వాత ఈ గిన్నె పెట్టేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు కానీ మనం అలా వదిలేస్తే చక్కగా ఉమ్మగిల్లి ఉమ్మగిల్లి చక్కగా ఉడికిపోద్ది అనమాట. చూడండి ఇప్పుడు ఎలా ఉడికిందో 5 నిమిషాల తర్వాత మనం చూద్దాము. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉడికిందో చూడండి. ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే leg pieces chicken biryani ready అయిపోయిందండి. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే ఈజీగా వస్తుందండి. అసలు కొత్తగా నేర్చుకునే వారికి కానీ, కొత్తగా పెళ్ళైన వారికి కానీ, అస్సలు వంట రాని వాళ్ళకి కూడా ఇది ఈజీ ప్రాసెస్ అని చికెన్ బిర్యానీ చెప్పొచ్చండి. నేను ఇప్పుడు ఇక్కడ హాట్ బాక్స్లో తీస్తున్నానండి. కొద్దిగా హాట్ బాక్స్లో తీసి చక్కగా లెగ్ పీసెస్ అయితే చక్కగా ఉడికాయండి, చాలా బాగా ఉడికాయి, బాగుందనమాట. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. ఈ హాట్ బాక్స్లో తీసి పక్కన పెడుతున్నాను. తర్వాత ప్లేట్లో తీసుకున్నాను చూడండి. ప్లేట్లో తీసుకొని ఉల్లిపాయలు ఇలా వేసి మటన్ కర్రీ చేశానండి. మటన్ కర్రీ నిమ్మకాయ వేసుకొని చక్కగా పిండుకొని తింటుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలిసి మన channel subscribe. Thank you for watching.